పార్రి మరి.
ఏమైందే కమలా, గింత పెద్ద పని చేసే పోరి సూతే నలికుట్ల పోరు లెక్కుండే, ఆ మిమ్మల్ని గింత పరువు తీసనేమేమిది?
ఓ నర్సక్క, నర్సక్క, నేను ఇద్దరు ఆడపిల్లలా అని నా నర్సక్క, నేను గౌరవంగా పెంచుకున్నా గాని నర్సక్క, నన్ను గింత పని ఎత్తదనుకోలేదే నర్సక్క.
ఊకుండే, ఏడవకు ఏడవకు.
నేను ఆడపిల్లలా అని ఎంతో గౌరవంగా సాదుకుంటే నన్ను గింత పని చేసే, నన్ను మొత్తకం ఎత్తుకోకుండా చేసే మమ్మల్ని దొంగ ముండా గింత పని చేస్తుందని మేము అనుకోలేదే నర్సక్క. మా ఇజ్జత్ మానం తీసిపాయే ఈ పోరి. మీరు నమ్మిర్రు కానీ ఇక మన గట్ల మన బిడ్డలు గట్ల చేస్తారని మనకు అనిపిస్తుందా? ఆ ఇక పోరి గింత పెద్ద పని చేసే.
అయిందేదో అయింది తీయి కమలక్క, మరి ఏమన్నారు? పోరి అత్తానలేదా? పోలీస్ స్టేషన్ పోయిర్రట కదా.
మా పోయినవే, పోతే బయట మాట్లాడుకోర్రి అని అన్నారు. ఆ పోరి నాకు ఈడే కావాలని అంటాంది. ఆనకట అయ్యలేరట అవ్వలేరట. లచ్చక్క, నేను గౌరవంగా చదువుకొని నా పోరిని ఆ గాడి చేతిలో పెట్టాలా ఏ నచ్చక్క.
అయితే మరి ఏడవకు. నువ్వు ఏడితే రమేష్ అన్న అట్లనే ఏడవబట్టే. ఏడవకే అన్న, మరి ఏం చేద్దాం, మన రాతే గంతుందనుకోవాలి. వాళ్ళ సుఖము వాళ్ళే అనుభవిస్తారు, ఏడవకుర్రి.
ఏమైంది? ఎట్లయింది? వాళ్ళు ఎవరు ఎవరితోని వేయింది? రమేష్ గా నువ్వు బిడ్డను హద్దులు ఉంచుకోవారా? ఆ గింత పని చేసిపాయే, నీ ఇజ్జత్ తీసిపాయే.
గింత పని చేస్తుందని అనుకుంటామా ఏ బాపు? బిడ్డలు బిడ్డలు అని గౌరవంగా సాస్తే నన్ను తలెత్తుకోకుండా చేసే.
అయితే రమేష్ ఏడవకు, ఇప్పుడు అంత అయిపోయినాక ఏడితే ఏం లాభం ఉన్నది?
అంత అయిపోయినాక ఆకులు పట్టుకుంటే ఏమత్తదిరా? ఈ బుద్ధి ముందుగానే ఉండాలి. ఇవాళ రేపు ఆ ఫోన్లు పాడుగాను, ఫోన్లు వచ్చిన కాడికెళ్ళి ఇంట్లో వన్న కాడ నుండే నడిపిస్తారు ఈ లంజకథలు.
అవునే బాపు, ఆ ఫోన్ పాడుగాను, ఫోను నేను కొనియకుండా అయిపోవు. పోరగాళ్ళు చదువుకుంటారు కదా, అందరికీ ఫోన్లు ఉన్నాయి, డాడీ మాకు కొనియవా మాకు కొనియవా అంటే సరే ఫోన్ కొనుక్కొచ్చిన. ఇప్పుడు ఇచ్చినందుకు నన్ను గింత పని చేసిపాయే.
అయితవాయిరా, ఇక ఏం చేస్తావు? ఎట్లాగో ఇజ్జత్ పోయింది. ఇక పోయినాక రమ్మంటే అత్తదా గాని మరి ఏమన్నారు?
ఇక బయట మాట్లాడుకోమన్నారే బాపు. ఇక పంచాయతీకి పెట్టాలి, ఇక రేపు పంచాయతీ.